నేను మా మామయ్యని ఎంతగానో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. మా మామయ్య నన్ను ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలి అని అనుకోలేదు. నేను మా అమ్మని ఒప్పించి, మా అమ్మమ్మని తాతని ఒప్పించి నేను మా మామయ్యని పెళ్లి చేసుకున్నాను. నేను ఆ రోజు రాత్రి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాను. ఆ రోజు నా నైటు నాకు రానే వచ్చింది. అది ఎలా స్టార్ట్ చేయాలి, అతను ఎలా స్టార్ట్ చేస్తాడు అని నాకు ఎంతగానో ఆశ మొదలైంది. మా మామయ్య నన్ను నన్ను ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ రోజు రాత్రి వచ్చేసరికి నాకంటే మా మామయ్యకి ఎంతో ఇష్టమైనట్టుగా ప్రవర్తించాడు. నాకు ఎంతో ఆనందంగా, నాకు ఎంతగానో తృప్తినిచ్చేటట్లుగా చేశాడు. ఎలా తృప్తినిచ్చాడు అంటే చిన్న చిన్నగా నా బట్టలు మొత్తం విప్పేశాడు. నా శరీరాన్ని మొత్తం అతని శరీరంలో అంకితం చేసుకున్నాడు. నాకు ఎలా అనిపించిందంటే మా మామయ్య నన్ను ఎంతగా గట్టిగా వాటేసుకున్నాడో ఇంకా వాటేసుకోవాలని అనిపిస్తుంది. ఇంకా లాస్ట్కి ఏం చేశాడంటే ఆ పని మొత్తం కానిచ్చేశాడు. ఇంకా నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపిస్తుంది. నేను అలా చెప్తే బాగోదని సైలెంట్గా ఉండిపోయాను. ఇంకా ఆయన ఏమనుకున్నాడో ఏమో తెలియదు. నా మనసులో మాటను ఆయనకు తెలిసినట్లుగా అనిపించిందో ఏమో, నేను ఏమైతే అనుకున్నానో అలానే నాకు చేశాడు. మళ్ళీ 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 మొదటి రోజునే మూడు నాలుగు సార్లు కలిసి కలిశాడు నాతో. నాకు ఎంతో ఆనందంగా ఉంది. మా మామయ్యకి నేను ఇష్టమో లేదో అని నేను అనుకున్నాను. కానీ ఆయన చేసిన.